దేవశర్మ గారు కనుక వెంకటేశ్వర స్వామిని దర్శనం చెయ్యకపోతే ఆయన పాదాలలో ఏ రేఖలు ఉన్నాయో మనకెవరికీ తెలిసేది కాదు. మనం ఎవళ్ళం చూడలేము. ఎందుకంటే పద్మపాదాల మీద వసించి ఉన్నటువంటి స్వామివారి పాదాల అడుగున ఏముందో మనకేం తెలుస్తుందండి? ఆయన ద్రష్ట. ఆయన వెళ్ళి చూడగానే, ఆ పాద తలమస్తకము చూడగానే నీ పాదములలో శంఖము అనేటువంటి ముద్ర ఉన్నది, చక్రము ఉన్నది, అంకుశము ఉన్నది, సమస్తమైనటువంటి మంగళములను శుభములను ఈగలిగినటువంటి పద్మము నీ యొక్క పాదములలో ఉన్నది అంటూ ఆయన అన్ని మాటలు చెప్పగలిగాడు. ఇప్పటికి కూడా మనం తిరుపతి నువ్వు ఈ పాదాలు వేయండి, పాదాలు వేయండి అని ఆ పాదాలతో ఉండేటువంటి బొమ్మ వెంకటేశ్వర స్వామికి వేయాలని వాళ్ళు ఏదో వ్యాపారం ఇచ్చే వాళ్ళు చెబుతూ ఉంటారు. మనం రాగి దాంతో పూర్వకాలంలో మా ఇంట్లో కూడా ఉంటాయి ఇంత రాగి, ఎప్పుడో అది 40 100 ఏళ్ల క్రితంలో, 80 ఏళ్ల క్రితమో, 100 ఏళ్ల క్రితమో, అవి ఎప్పుడో సింహాసనాలు. ఇంత వెంకటేశ్వర స్వామి వారి పాదాలు ఉంటాయి రాగివి, దాని మీద ఆ ముద్రలన్నీ ఉంటాయి. అవన్నీ ఇవి ఎక్కడొచ్చి నాకేం తెలిసేది కాదు. ఈ వెంకటాచల మహాత్మ్యం చదివిన తర్వాత అప్పుడు ఓహో, దేవశర్మ గారు వెంకటేశ్వర స్వామి వారి పాదాల్లో ఉండేటువంటి ముద్రలను ఆయన దర్శించి, స్వామి నువ్వు పాదాలు ఇలా కలిగి ఉన్నావు, ఈ పాదాలు ఎందుకున్నాయి, పాదాల్లో ఈ ముద్రలు ఎందుకున్నాయంటే మమ్మల్ని ఉద్ధరించడం కొరకే ఉన్నాయి అనేటువంటి విషయాన్ని స్తోత్రం చేశాడు. కాబట్టి ఈ ముద్ర ఉన్నాయన్న విషయం తర్వాత వీళ్ళందరూ గ్రహించి మహర్షులు వెంకటేశ్వర స్వామి వారి యొక్క పాదాల మీద ఆ ముద్రలు పెట్టి, ఆ ముద్రలతో ఉన్నటువంటి పాదములను మనం చూడలేం కాబట్టి ఆ ముద్రల్లో ఉండేటువంటి పాదములు, ఆ ముద్రలు అన్ని శుభాలు మనకి ఇస్తాయి కాబట్టి ఆ పాదాలను ఇంట్లో పెట్టుకుని, కుడి పాదాన్ని ఇంట్లో పెట్టుకుని ఆ పాదములకు ఒక పుష్పాన్ని తీసుకొచ్చి మనం వేస్తాం. అంతటి మహాత్యము దేవశర్మ గారు భావి తరాలకు అందించాడు. అందుకొరకై భార్య వెళ్ళి, ఏమండి అన్నం లేక బాధపడుతున్నాం, ఒక్కసారి వెంకటేశ్వరుని దర్శిస్తే ఈప్సితార్థ ప్రదాత అర్చామూర్తిగా అవతరించినటువంటి స్వామిని ఒక్కసారి దర్శించరండి, తిరుమల క్షేత్రానికి వెళ్ళమంటే ఆలోచించి సందిగ్ధ పరిస్థితుల్లో ఉన్నటువంటి స్థితిలో వాయుదేవుడు వచ్చి, లేదయ్యా వెళ్ళవయ్యా, నీకు వచ్చినటువంటి ప్రమాదమే లేదు, ఒకసారి దర్శనం చేసుకుని రా అని చెబితే వచ్చిన తర్వాత ఆయనకి దశావతార స్వరూపుడైనటువంటి వెంకట విభుడు పరబ్రహ్మ తత్వం ఏదైతే ఉన్నదో, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి పరతత్వం ఏదైతే ఉన్నదో, నీవే సమస్తము సూక్ష్మము నుంచి పరమ వరకు వ్యాపించిన వాడివి అనేటువంటి పరతత్వాన్ని చెప్పాడు. ఈ విషయం అయిన తర్వాత బ్రహ్మ పురాణాంతర్గతంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మహాత్యాన్ని దూర్వాస యోగీంద్రుడు దిలీప చక్రవర్తికి చెబుతారు బ్రహ్మ పురాణంలో. ఆదిత్యాంతర్గత పురాణమైనటువంటి వృత్తాంతం నేను నిన్నటి రోజున మీకు వెంకటాచల మహాత్మ్యంలో ఈ యొక్క దేవశర్మ గారి వృత్తాంతం అందులో చెప్పబడింది. ఇది బ్రహ్మపురాణ అంతర్గతమైనటువంటి విషయం. దిలీప చక్రవర్తికి దూర్వాస యోగీంద్రులు వారు చెబుతారు. శృణురాజన్ ప్రవక్ష్యామి వెంకటాచల వైభవం. నీకు వెంకటేశ్వర స్వామి వారి యొక్క వైభవాన్ని నీకు చెబుతాను వినవయ్యా అని అంటారు. వేం కటహ అంటే పాపములు హరించేటువంటి కొండ ఇది. వేం అంటే అమృత తుల్యమైనటువంటి బీజము. కటహ అనేటువంటి శబ్దము ఐశ్వర్యం ఇస్తుంది. ఒకటి అమృత ఐశ్వర్యములు ఇచ్చేటువంటి వేం కటహ అంటే, వేం అంటే పాపములను, కటహ అంటే నాశనం చేసేది ఒక అర్థమైతే, వేం అంటే అమృతము, కటహ అంటే ఐశ్వర్య శబ్దం, అంటే అమృత ఐశ్వర్యములు ఇచ్చేది వెంకటేశ్వర శబ్దము అనేటువంటి విషయాన్ని చెబుతాడు. ఇక్కడ వెంకటాచలానికి వెళితే ఇది ధర్మక్షేత్రమయ్యా. వృషభము మనం చూస్తాం, ఎద్దు. ఎద్దును చూడగానే మనకి గుర్తొచ్చేది ధర్మము గుర్తుకు రావాలి. వృషభం అనగానే ధర్మము. శివాలయానికి పెడతాం, నందీశ్వరుడు అక్కడ ఉంటాడు. శివాలయంలో నందిని దాటి వెళ్ళి ఈశ్వర దర్శనం చేస్తాం. నంది దర్శనం చేస్తున్నామంటే అర్థం ఏమిటి? నంది అంటే ధర్మము. ధర్మము, అర్థము, కామము, మోక్షము ఇత్యాది మనం కోరుకునే పురుషార్థములు. సత్యము, అహింస, దయ, సమస్తమైనటువంటి నిగ్రహము, ఇంద్రియ నిగ్రహము. ఈ నాలుగు ధర్మములు ఎవరు కలిగి ఉంటారో, అంటే అంతరేంద్రియ బాహ్యేంద్రియ నిగ్రహము, దయ, సత్యము, అహింస, ఇవి ఎవరు కలిగి ఉంటారో ఇవి నాలుగు నందీశ్వరుని యొక్క పాదాలు. నంది యొక్క పాదాలు. నందిని దాటి వెడితే గాని ఈశ్వర దర్శనం కాదు. నందిని దాటి వెడుతున్నాంగా మనం, నందిని దాటి వెడుతున్నాము, వెళ్ళేమండి దర్శనం చేసుకున్నామండి అంటే నందిని దాటేము అంటే మన దగ్గర యమనియమాది ఇంద్రియ నిగ్రహం ఉండాలి. సత్యము, దయ, ఈ గుణములు ఏ నాలుగైతే ఉన్నాయో ఈ నాలుగు గుణాలతో నేను ఉన్నాను ప్రభు శివ నన్ను అనుగ్రహించు అని ఈశ్వర దర్శనానికి వెళ్ళాలి. ఆ వెళ్ళినప్పుడు నందీశ్వరుడి చెవిలో, స్వామి నేను ఫలానా వాడిని, ఫలానా గోత్రీకుడిని, నేను నీ దర్శనానికి వచ్చాను, ఈ విషయాన్ని పరమప్రభువైనటువంటి స్వామికి తెలియజేయని చెవిలో చెబుతూ ఉంటారు చాలా మంది. నిజానికి వీళ్ళు ఏం చేస్తారంటే ఏవో కోరికలు కూడా చెబుతూ ఉంటారు, మా ఈ శివుడికి చెప్పవయ్యా చెప్పవయ్యా అని. ఇక్కడ మనం గరుత్మంతుల వారికి కూడా చెప్పుకోవచ్చు, అక్కర్లేదు, ఎదురుకుంటే ఆయనే వింటాడు కాబట్టి విష్ణువు ఆయనకే మనం వెళ్ళి చెప్పుకుంటాం, ప్రభు నాకు ఇది కావాలి అది కావాలి. ఆ శివాలయంలో ఉండేటువంటి నియమం అది.
శివ సంబంధమైనటువంటి. అంటే అక్కడ వృషభ రూపంలో ఉన్నది ధర్మం. ఆ వృషభ రూపంలో ఈశ్వరుడి ముందు ఉన్నటువంటి నందీశ్వరుడు ఎవరైతే ఉన్నారో ఆ శబ్దముతో వృషాద్రి అనేటువంటి పేరుతో పిలువబడుతోందయ్యా వెంకటాచలము, వెంకటాచలము అని చెప్పారు. దీన్ని నారాయణాద్రి అన్నారు. నారాయణునికి ఆస్థాన స్థలం అది. పాలసముద్రం మీద పవళించి ఉన్నటువంటి ఆ విష్ణువు ఎవరైతే ఉన్నారో అదే విష్ణువయ్య, అదే ప్రతిరూపం వెంకటేశ్వరుడు. ఈశ్వరుడా, వెంకటేశ్వరుడా, అమ్మవారా, కుమారస్వామి, నువ్వు సందేహం అక్కర్లేదయ్యా. నారాయణుడు, సాక్షాత్తు నారాయణుడు వసించింది కాబట్టి దీన్ని నారాయణాద్రి అనేటువంటి పేరుతో పిలిచారయ్యా. అక్కడికి వెళితే ధర్మ బుద్ధి కలుగుతుంది కాబట్టి దీన్ని వృషభాద్రి, వృషాద్రి అనేటువంటి పేరుతో పిలిచారు. అంజలీదేవి సంతానం లేక అక్కడ తపస్సు చేసి హనుమత్ స్వామిని కన్నది కాబట్టి అంజనాద్రిగా పిలిచారు. ఆదిశేషుడు అక్కడ కొలువై ఉన్నాడు కాబట్టి, ఆదిశేషుని మీద కొలువై ఉన్నాడు కాబట్టి ఆదిశేషుని యొక్క వరము చేత శేషాద్రిగా పిలువబడుతోంది అనేటువంటి వృత్తాంతాన్ని చెప్పాడు దిలీప చక్రవర్తికి దూర్వాస యోగీంద్రుడు వారు. దిలీప చక్రవర్తి అడుగుతున్నాడు, సశేషాగమనం తస్య కుత ఏతన్ మహావిభోః తదాచక్ష్వ మహాప్రాజ్ఞ. ఓ మహాప్రాజ్ఞ, ఈ పర్వతానికి శేష పర్వతము, శేషాద్రి అనే పేరు ఎందుకు వచ్చింది? ఈ శేషాద్రి అనే పేరు రావడానికి కారణం ఏమిటి అనేటువంటి వృత్తాంతాన్ని చెప్పమని దూర్వాసుల వారిని దిలీప చక్రవర్తి అడిగితే ఏం చెబుతున్నాడు నాయన? ఒకానొకనాడు ఆంతరంగికంగా మహాలక్ష్మితో కూడి ఉన్నటువంటి ఆది మహావిష్ణువు వైకుంఠ పుర ద్వారము దగ్గర తన యొక్క నిరంతర సేవకుడైనటువంటి శేషుణ్ణి కావలి ఉంచాడు, కావలి ఉన్నాడు. ఎప్పుడైతే శేషుడు కావలి ఉన్నాడో, నేనండి, నేను కాబట్టి నన్ను కాబట్టి ఉంచాడు, నాలో ఒక సామర్థ్యం ఉన్నది, నేను ఎవరినైనా అడ్డగలను కాబట్టి నన్ను ఇక్కడ ఉంచాడు. ఒక రకమైనటువంటి గర్వము శేషుడిలో ఆవహించింది. ఎప్పుడూ కూడా గర్వాయ పరపీడాయ దుర్జనస్య బలం ధనం. ఒక దుర్జనుడికి బలం కానీ ధనం కానీ ఉందనుకోండి, వాడికి గర్వము చేత దుర్జనుడి దగ్గర ధనం కానీ బలంగా ఉంటే ఆ గర్వం ఉన్నటువంటి వాడు ఇవన్నీ కూడా వాడి ధనం అంతా కూడా దుర్జనుల పాలవుతుంది, దుర్మార్గమైనటువంటి పనులకు పనిచేస్తుంది. గర్వం కలిగినటువంటి వాడి దగ్గర ఉన్నటువంటి ధనం కానీ బలం కానీ ఎప్పుడూ ప్రమాదకరమైంది. సజ్జనస్యతు దానాయ రక్షణాయ చతే సదా అని. సజ్జనుడి చేతిలో ధనం కానీ బలం కానీ ఉందనుకోండి, విద్య కానీ ఏదైనా ఉందనుకోండి సజ్జనుడి చేతిలో, అది 10 మందికి ఉపయోగిస్తుంది, ఉపయుక్తం అవుతుంది. దుర్మార్గుడి దగ్గర ఉన్న ధనమో బలమో దుర్మార్గమైనటువంటి కార్యాలకే అది వినియోగం అవుతుంది. ఎప్పుడూ కూడా గర్వాన్ని దగ్గరికి చేరనిచ్చేమా, అది ఎంతటి వాడినైనా పతనానికి చేరుస్తుంది. గర్వం అనేది ఇట్టే వస్తుంది మనలో, ఏమక్కర్లేదు. ఇక్కడ మీకు స్టూల్ వేశారు కాబట్టి చక్కగా బుద్ధిగా కూర్చున్నారు. అదే కుర్చీ వేసుంటే ఈ కాలు వెళ్ళి ఈ కాలు మీద పడిపోతుంది వెంటనే. వెళ్ళి కాలు మీద కాలు వెళ్ళగానే ఊరుకుంటుందా? అది ఇలా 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 ఊగుతూ ఉంటుంది. కాలు కాలు మీద కాలు వేస్తే కాలు ఊపేస్తుంది. కాలు ఊగుతోందంటే నీవు తెలియకుండా నీ కాలు ఊగిపోతోందంటే ఇంద్రియ నిగ్రహం నీకు లేదు అని అర్థం. నీకు తెలియకుండా నీ కాలు ఊగుతోందంటే ఇలా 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 అంటున్నాడంటే అర్థం ఏంటి? అంటే అతనికి తెలియకుండానే అతనికి ఆ కాళ్ళు చేతులు ఆడిపోతూ ఉంటాయి. ఆడిపోవడం అంటే నీకు నీ శరీరం మీద నీకు తెలియకుండా నీ అదుపాజ్ఞంలో నువ్వు ఉండాలి. మనహ నమః, మనహ నమః, మనస్సు నమస్సు, నమః నమః అని తిరిగేస్తే మనహ, మనహ అని తిరిగేస్తే నమః. నమస్కారము ద్వారా నీ మనస్సు నీ అధీనంలోకి రావాలి. ఎప్పుడైతే గర్వం ఆవహించిందో చూపు మారిపోతుంది. మన వాళ్ళు ఉన్నారే, మన వాళ్ళు వచ్చారే, నేను నేను అనేటువంటి చిన్న బుర్రలు ఎగరేస్తూ వీడి ఇష్టం వచ్చినట్టు నడక మారిపోతుంది, చూపు మారిపోతుంది, వీడి వ్యవహారమే మారిపోతుంది. 10 మంది పక్కనుండే ఇలా ఉన్నటువంటి తరుణంలో వాయుదేవుడు విష్ణుదేవుడిని దర్శనం చేయడం కోసం వచ్చాడు. అప్పటికే గర్వం ఆవహించి ఉన్నటువంటి ఆదిశేషుడు ప్రశ్న వేశాడు, ఎవరు అయ్యా, ఏ మిత్రమా, ఎలా ఉన్నావని అడిగాడు వాయువు ఆదిశేషుడిని. బాగానే ఉన్నాను, నువ్వెలా రాగలిగేవయ్యా ఇక్కడ వరకు? ఇత పరమతీర్థ్య త్రికక్ష్య అంతఃపురే గృహే. 3 కక్ష్యలు దాటుకొని ఇంతవరకు నువ్వెలా రాగలిగావు? నిన్నెవడు రానిచ్చాడు అసలు ఇక్కడికి? నువ్వెలా రావడానికి కారణం ఏమిటి అని అడిగాడు. నువ్వెందుకున్నావని అడిగాడు ఈయన. నువ్వు ఇక్కడే ఉన్నావుగా, నేనెందుకు రాకూడదు? నేను స్వామి దర్శనానికి వచ్చాను, నువ్వు స్వామి దర్శనానికే వచ్చావు, చైర్మన్ గారు స్వామి దర్శనానికి వచ్చారు, నేను స్వామి దర్శనానికి వచ్చాను.
వచ్చినప్పుడు మీరు పక్క జరగండి, మీరు పక్క జరగండి, మమ్మల్ని అందరినీ తోసేసి చైర్మన్ గారిని గట్టిగా ఆహ్వానించారు అనుకోండి ఆచార్యులు గారు. అనుకుందాం కాసేపు ఓ నిమిషం. వెంటనే నేను చిన్నపుచ్చుకుంటాను, నన్ను పిలవలేదు అని. వెంటనే చైర్మన్ గారు, ఆచార్య గారు మీరు ఉండండి, నా కోసం అసలు ముందు ఆయన దర్శనం చేయించండి, ముందు ఆయన దర్శనం చేయించండి. చైర్మన్ గారు దేనికున్నారు? అందరికీ దర్శనం చేయించడం కోసం, అందరికీ బాగుండడం కోసం, అందరికీ బాగా అన్ని దర్శనం జరిగి అన్ని ప్రసాదాలు జరిగి అన్ని బాగా జరగడం కోసం ఆయన ప్రధాన సేవకుడై ఉన్నాడు. ప్రధాన సేవకుడే వచ్చి అడ్డంగా నిలబడిపోయి ఈ చైర్మన్ గారికి మర్యాదలు చేస్తూ వచ్చిన తర్వాత వాళ్ళకి దర్శనం లేదనుకోండి, ఏమైనప్పుడు జరగవలసినటువంటి కార్యానికి వికృత ఫలితం, వికృతమైనటువంటి కార్యం జరుగుతోంది అక్కడ. 10 మందికి ఉపకారం చేయాల్సినటువంటి ఈయనే అడ్డంగా నిలబడ్డాడు, అయిపోయాడు అక్కడ. అలా కాదు, ఇక్కడ ఆదిశేషుడు అడ్డంగా నిలబడ్డాడు. నిలబడిన తర్వాత వెంటనే నేను ఆంతరంగికుణ్ణి, నేను ఇక్కడే ఉంటాను, నువ్వు బయట ఉండేటువంటి వాడిని పొమ్మన్నాడు. అంతర్బహిశ్చ యో నిత్యం అహం నాథ సమీపగః. నేను ఎప్పుడూ రాత్రి పగలు ఆయనతో ఉంటాను. త్వం భృత్యో మీడుషోహ విష్ణోహ నాంతరంగో నమ సమః. నాతో సమానమైన వాడివి నువ్వు కాదు, నువ్వు నాలాగా ఆంతరంగికుడు కాదు. ఆంతరంగికుడు లేనటువంటి నేను ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాగైనా స్వామితో ఉండగలను. ఇది ఇతనిలో ఉన్న గర్వం. ఎప్పుడైనా లోపలికి పెడతాను, ఎప్పుడైనా వస్తాను, నువ్వు కాదయ్యా అవతలకి పోమన్నాడు వాయువు. వాయువు అన్నాడు, ఆయనకి చాలా కోపం వచ్చింది. ఇదేమిటయ్యా నువ్వేదో గొప్ప వాడిని అంటున్నావు, సరే ఆంతరంగికంగా పిల్లులు నల్లులు బలులు ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి ఇళ్లలో, ఇవన్నీ కూడా ఆంతరంగికం ఆంతరంగికం అనుకుంటే సరిపోదయ్యా, ఇవన్నీ కూడా పిల్లి లోపల తిరుగుతోంది కదా అని చెప్పేసి ఆ పిల్లి యొక్క గొప్పతనం ఏం లేదు, దానికి అర్హత ఊరికే ఉందంతే, దానికి విలువ లేదు. బయట ఉండే గజము ఏనుగు భద్రగజం, అది బయట ఉన్నా కూడా దానికి ఉండేటువంటి విలువ కానీ మర్యాద కానీ ఇంట్లో తిరిగేటువంటి పిల్లికి ఉండదు రా నాయన, గ్రహించు నీవు అన్నాడు. ఇలా అనేసరికి ఒకళ్ళకి ఒకళ్ళు స్పర్ధ పెరిగి యుద్ధంగా మారింది. చివరికి నువ్వెంతంటే నువ్వెంతంటూ మాటలతో బ్రహ్మాండమైనటువంటి యుద్ధం జరుగుతుంటే ఆ సమయంలో ఆది మహావిష్ణువు బయలుదేరి అక్కడికి వచ్చాడు. లోపల నుంచి స్వామివారు వచ్చి చూశాడు. వచ్చి చూసిన తర్వాత ప్రభంజనం ఇక్కడ మాట్లాడిన తర్వాత వెంటనే అడిగాడు, చూడు ఎలా మాట్లాడుతున్నాడో వాయుదేవుడు, నేను ఇక్కడ కావలి ఉన్నానుగా స్వామి, నా బలం ఏదో నీకు తెలియదా, నా పరాక్రమం ఏదో తెలియదా, నేను ఎంత గొప్పవాడో నీకు తెలుసు కదా, కాబట్టి నువ్వే చెప్పవయ్యా నా గొప్పతనాన్ని అని చెప్పి స్వామివారి దగ్గర నన్ను ఊరికే పెడతారా కావలిగా అన్నాడు. అంటే అన్నాడు ఈయన, లోకాంతరాత్మ బలదేవతాయ ప్రాణో మమాసి యతో, ఒక విషయమయ్యా, నువ్వు నాకంటే గొప్పవాడు వాయువు అన్నాడు విష్ణువు. గ్రహించవయ్యా నువ్వు. ఎందుకంటే ప్రతి ప్రాణిలో అంతర్లీనంగా ఉండేటువంటి ప్రాణము, ప్రాణవాయువు గొప్పది. నువ్వు నేను చాలా గొప్పవాడిని అంటున్నావు. నేను ఇక్కడ మిమ్మల్ని అందరినీ మోస్తున్నాను, నేను భరిస్తున్నాను కదా ఈ ఆదిశేషుడు అంటున్నావు. నిన్ను కూర్మావతారము, కూర్మస్వరూపుడైనటువంటి నేనే భరిస్తున్నాను కూర్మము. కాబట్టి నువ్వు గొప్పవాడివి అయినప్పటికీ కూడా నిన్ను భరించేది ఒకటి ఉంది, కానీ ప్రాణవాయువు వాయువు గొప్పవాడయ్యా అన్నాడు. అయినా అంగీకరించలేదండి, ఒప్పుకోలేదు, మనసు ఒప్పుకోలేదు. లేదు లేదు ప్రభు, నేను అంగీకరించను, నేను బలమైన గర్వం ఉంది కదా, నీ గర్వం చేత ఏది ఏమైనా కూడా మా ఇద్దరికి మీరు పరీక్ష పెట్టవలసిందే, న్యాయ నిర్ణయం మీరే అన్నాడు విష్ణుమని. ఏమిటయ్యా న్యాయము? జంబూ నది తటాకం దగ్గర ఒక బ్రహ్మాండమైనటువంటి మేరు పర్వతం ఉన్నది. ఆ మేరు పర్వతము దగ్గర ఒక బ్రహ్మాండమైనటువంటి ఆ పర్వత శ్రేణికి నేను చుట్టి పట్టుకుంటాను పర్వతాన్ని. వాయుదేవుడు దాన్ని కదల్చగలిగితే వాయువు గొప్పవాడని నేను ఒప్పుకుంటాను ప్రభు. నేను కదలకుండా పట్టుకోగలను. నిజంగా వాయువు బలమైన వాడంటే దాన్ని కదపాలిగా. కదపగలిగితే నేను దాసోహం, మీరు చెప్పిన దానికి అంగీకరిస్తాను, లేకుంటే నేను అంగీకరించేది లేదు అన్నాడు. సరే మంచిదేనయ్యా, నా మాట విను, వద్దయ్యా, నీకు అంత శ్రేయోదాయకమైంది కాదు, వాయువు చాలా గొప్పవాడు, నేను ఒప్పుకుంటున్నాను, నేను చెబుతున్నాను కదా అన్నా కూడా గర్వం ఎప్పుడైతే ఉన్నదో మనలో అది వినబుద్ధి కాదు, పరాభవం అయితే గాని మనకి తెలియదు. గట్టిగా పట్టాడు పర్వతాన్ని. ఆ పర్వతాన్ని పట్టుకోవడం పట్టుకోవడం ఎవరూ కదిలించలేనంత బాగా బిగ్గా పట్టుకున్నాడేమో. వాయుదేవుడు వచ్చాడు. ఆ నాకెంతసేపులే, ఆయనకుండే గర్వం ఆయనకుంటుంది, అవతలవాడు గర్వం చూపిస్తే ఇవతలవాడు వదిలేస్తారండి, వీడు ఇంతకంటే గట్టిగానే ఉంటాడు. ఎప్పుడు కూడా సమమైనటువంటి వాళ్ళ మధ్యనే ఏదైనా స్పర్ధ ఇవన్నీ అవుతాయి. కానీ చిన్నవాడు ఎప్పుడు కూడా మాకెందుకులే అని చెప్పి, అయ్యే ప్రెసిడెంట్ గారు పర్వాలేదండి, మీరే దర్శనం చేసుకోండి, మేము వెనక దర్శనం చేసుకుంటామని వెళ్ళిపోతారు. ఎవరు కూడా చిన్నవాళ్ళు ఎవరు కూడా పెద్దవాళ్ళకి పోటీగా రారు. ఇక్కడ సమదంతాదారు కాబట్టి సమమైన వాళ్ళు కాబట్టి ఈయన గట్టిగా పట్టుకునేసరికి ఇలా చేత్తో ఓ తోపు తోశాడు, కదలలేదు. కాలుతో తన్నాడు, కదలలేదు. బిగించి వాయువు ప్రభంజనంగా వీచాడు, కదలలేదు. పట్టినటువంటి పట్టు ఆదిశేషుడు ఆ పర్వతాన్ని ఎక్కడా కదలకుండా చేసి పట్టుకున్నాడు.
అలా పట్టుకునేసరికి సామాన్యమైనటువంటి పట్టు కాదది. అప్పుడు దేవతలంతా వచ్చి, నువ్వెంత గొప్పవాడివి శేషు, నిన్ను అతనేం కదపగలడయ్యా, ఏదో అన్నాడు, ఇదేం పెద్ద కష్టమైన పని కాదు, అతనేం కదపలేడులే, నువ్వు చాలా గొప్పవాడివి అని బ్రహ్మదేవుడు వచ్చి కాస్త నువ్వు కాస్త పట్టు విదిలిస్తే మాత్రం ఆయన ఏం కదపగలడా అన్నాడు. అవునా అన్నాడు. అవునన్నాడు. ఒక్క పిసరు రవ్వంత స్థలం ఇచ్చాడండి. ప్రభంజనం ఒక్కసారి వాయువు లోపల నుంచి ప్రవేశించి మొత్తం ఈ పర్వతాన్ని ఆదిశేషుడితో సహితంగా పర్వతాన్ని కబలించి తిప్పి తిప్పి ఒక దూది పింజను ఎగరగొట్టినట్టుగా ఆ వాయు ప్రభంజనంలో 1,50,000 యోజనాల దూరం ప్రయాణం చేసి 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 స్వర్ణముఖి నదీ తీరంలో వచ్చి కింద పడిపోయేటువంటి పరిస్థితి ఏర్పడితే అప్పుడు అక్కడ ఉన్నటువంటి మేరు పర్వతము, అయ్యా నా పర్వతంలో ఒక భాగం ఇది, ఇతడు వెంకటుడు నా పుత్రుడు, ఇతన్ని పపాత వేగతో వాయోః శైల శేష సమన్విత సహస్రధాః శీర్య మనోః బలేన బలశాలినః. మీరిద్దరూ బలవంతులు, మీరిద్దరూ శక్తివంతులు, మీ ఇద్దరి మధ్య స్పర్ధ, ప్రభువు అక్కడ ఉన్నాడు, ఇవన్నీ బాగానే ఉన్నాయి, మధ్యలో నా కొడుకేం తప్పు చేశాడయ్యా, మీరు మీరు స్పర్ధ పెట్టుకుని అతన్ని చుట్టి ఒక్కసారి కింద కనుక పడస్తే అతని యొక్క శరీరము 1000 ప్రక్కలైపోతుంది. కాబట్టి త్రాహి త్రాహి జగత్ ప్రాణ పుత్రభిక్షాం ప్రయచ్చతి. ప్రభు వాయుదేవా, నాకు పుత్రభిక్షను ప్రసాదించవయ్యా అని వేడుకున్నాడు. అప్పుడు వాయుదేవుడు కనికరించి, నిజమే కదా, మేము మేము స్పర్ధ పడితే ఈతడు 1000 ఒక్కలవడం ఏమిటి అని ఆ పర్వతాన్ని తీసుకొచ్చి స్వర్ణముఖి నదీ తీరంలో ఉంచాడు. అదే వెంకటాచలము. ఈవేళ రోజున ఆ పర్వతమే అక్కడికి వచ్చింది. దాన్ని శేషుడు తీసుకొచ్చాడు కాబట్టి శేషాద్రి అనేటువంటి పేరుతో ఆ పర్వతము పిలువబడుతోంది అనేటువంటి విషయం చెప్పబడింది. అప్పుడు అడిగాడు ఆయన, అసలు ఈ శేషుడికి బుద్ధి ఎందుకు కలిగింది, అసలు ఎలాగా ఇదంటే, అప్పుడు కిమర్థం దేవదేవేశో హిత్వా వైకుంఠముత్తమం. నాయన, వైకుంఠ మీద ఎప్పుడూ కూడా సేవలందించేటువంటి శేషుడు ఒకానొక నాడు 1000 సంవత్సరాల పాటు తపస్సు చేశాడు. ఆయన గర్వమంతా అణిగిపోయింది. అయ్యో నా గర్వమంతా అణిగిపోయింది, నేను ఈవేళ రోజున ఎందుకు కొరగాని వాడిని అయిపోయాను, వాయువు దగ్గర ఓడిపోయాను, నా పేరు చిరస్థాయిగా ఉండిపోవాలి అనే ఆలోచనతో శేషుడు నాగతీర్థమునందు భగవత్ సాన్నిధ్యం కోసం ఒక 1000 సంవత్సరాలు తపస్సు చేశాడు. అలా తపస్సు చేయగా విష్ణువు వరం ఇచ్చాడు. ఏం వరం కావాలయ్యా నీకు? ప్రభు యథాశేషే మదంగే వైకుంఠే భువనోత్తమే, నేను చుట్టబడి ఉంటే నా మీద పాన్పు మీద నువ్వు పవళించి శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఈ స్తోత్రం, ఈ శ్లోకం ఇది తప్పనిసరిగా పిల్లలకు నేర్పించవలసింది. శాంతాకారం, ఎప్పుడూ శాంతంగా ఉంటాడండి అక్కడ పవళించి ఉన్నటువంటి పరమప్రభు. ఎప్పుడూ ఆందోళన అనేటువంటిది ఆయన దగ్గర శాంతాకారం. అలాంటి స్వామి అక్కడ పవళించున్నావుగా, అదే రూపంతో నా మీద నన్ను అనుగ్రహించవయ్యా అని అడిగాడు. ఇక్కడ ఆయన అన్నాడు, శైలాకారే చ మద్దేహే నిత్యమత్ర వసప్రభో. పర్వతంతో పాటు వచ్చాడు కదండి శేషుడు, ఈ పర్వతాన్ని తీసుకుని వచ్చేసాడు. ఇప్పుడు ఎక్కడున్నాడు? స్వర్ణముఖి నదీ తీరంలో ఉన్నాడు. అదిగో అల్లదిగో శ్రీహరివాసము 10,000 శేషుల పడగలమయము. మనం ట్రైన్ దిగ్గానే, ఫ్లైట్ దిగ్గానే మనం చూస్తే ఆ పర్వత శ్రేణి అంతా చూస్తే 10,000 శేషుల పడగలమయంగానే శేషుడులాగే కనిపిస్తాడు. గాలిగోపురం దగ్గరికి వెళ్ళేసరికి ఆ పర్వతం అంతా కూడా శేష పర్వతంగానే కనిపిస్తాడు, ఆదిశేషుడే కనిపిస్తాడు. ఇదిగోనయ్యా పడగ మీద ఉన్నాడు. అక్కడి నుంచి అదంతా ఆలోచిస్తే అంతా చుట్టబడి ఉంటే ఆ కిందకు ఉంటాడు చూడండి. పరమప్రభు అయినటువంటి పరమాత్మ చుట్టూ ఎత్తుగా ఉంటుంది, చక్కగా కిందకి ఉంటుంది చూడండి. హనుమంతుడు ఈ వేడిల ఆంజనేయ స్వామి ఎత్తులోనే ఉంటాడు. ఆ స్వామి దేవాలయానికి కొంచెం అవతల వెళ్తే అతయి మెరకే, ఈ పక్కకు వెళితే వైకుంఠ దర్శనం దగ్గరికి వెళితే ఇది మెరకే, వరాహస్వామి దగ్గరికి వెళితే ఇది మెరకగానే ఉంటుంది. నాలుగు పక్కల ఎత్తుగా ఉంటుంది, మధ్యలో శేషపాన్పు మీద పవళించి ఉన్నట్టుగానే పరమదయాళువైనటువంటి వెంకటేశ్వరుడు ఆనంద నిలయంలో కటివరద హస్తాలతో శంకుచక్రాలతో ఆయన అక్కడ నివాసమై ఉన్నాడు నాయన. కాబట్టి శైలాకారేచ మద్దేహే నిత్యమత్ర వసప్రభో, నా యొక్క శైలాకృతిలో ఉన్నటువంటి నా మీద నీవు వసించమని అడిగాడు. అలాగా వసించమని కోరడం చేత ఆయన దీనికి శేషాచలము అనేటువంటి పేరు ఇక్కడికి వచ్చింది. అప్పుడు వీళ్ళు అడిగారు, ప్రభు ప్రభు అసలు వెంకటాచలానికి ఇక్కడికి ఈయన ఎందుకు వచ్చాడు, ఇలా రావడానికి కారణం ఏమిటి అని అడిగాడు. ఇక్కడికే రావడం కారణం ఏమిటి అని దిలీప చక్రవర్తి అడిగితే దూర్వాసులు వారు చెబుతున్నారు, ఒకానొక నాడు మహావిష్ణువుకి భూలోకంలో కలియుగంలో మానవుల్ని తరింపజేయాలి, కలియుగంలో మానవులు.